అందరికీ జై భీములు. మిత్రులారా, ఈరోజు నేను దళిత వైతాళికుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మోసం చేస్తున్నది మాలలే కదా, అలాగే అంబేద్కర్ గారి నిజమైన వారసులు మాదిగలే అనే విషయాన్ని గురించి నేను మాట్లాడబోతున్నాను. మిత్రులారా, 1920లో అంబేద్కర్ గారు ఒక సమావేశం నిర్వహించారు. ఆ సమావేశంలో అంబేద్కర్ గారు మాల సోదరులతో మాత్రమే ఆ సభ నిర్వహించడం జరిగింది. వారు ఒక పత్రిక ప్రారంభించే సమయంలో వారందరితో సమావేశం నిర్వహించారు. ఆ సమావేశంలో అప్పటి వరకు ఉన్న మాల కులస్తులు ఎంతమంది ఉన్నారో మాల ఉపకులాలతో అప్పటి వరకు ఒకరింట్లో ఒకరు తినే అలవాట్లేని ఈ కులాలు ఇవి అన్నీ వారందరితోని సామూహిక భోజనాలను ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కలిసి ఈ భోజనాలు చేయడం జరిగింది. అది మొట్టమొదటిసారి. అలాగే 1936లో మళ్ళీ అంబేద్కర్ గారు ఒక సమావేశం నిర్వహించారు. వారు నేను హిందూగా పుట్టాను కానీ హిందూగా మరణించననే విషయం మీద, అలాగే వారు ఏదైతే ఈ భారతదేశంలో మరి మనం హిందువులుగా ఈరోజు చలామణి అవుతున్నాం, మరి నేను బౌద్ధిజాన్ని తీసుకోబోతున్నాను, అలాగే ఒక పార్టీని ప్రారంభించబోతున్నాను అనే విషయాలని ఖాళీ మాల కులస్తులతోనే మాట్లాడడం జరిగింది. ఈ రెండు విషయాలను వారు అక్కడ మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత అంబేద్కర్ గారు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని రాసిన తర్వాత ఆ రాజ్యాంగంలో మరి రిజర్వేషన్ని ఇంప్లిమెంట్ చేయడం కోసం వారు పోరాటం చేయడం జరిగింది. అప్పుడు ఆ రిజర్వేషన్ ఇందులో పెట్టొద్దనంటే కాంగ్రెస్తో చిన్న విభేదం జరగడంతో వారు రాజ్యాంగాన్ని నేను రాయనని చెప్పడంతో వారు మళ్ళీ ఒప్పించి మళ్ళీ రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. అప్పుడు కాంగ్రెస్ చెప్పిన కొన్ని విషయాలను రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. అట్లాగే ఈ రిజర్వేషన్స్ను కూడా మరి ఇందులో పొందుపరచడం జరిగింది. కానీ ఈ రిజర్వేషన్స్ను పొందుపరిచే టైంలో ఏబిసిడీలని పెట్టకపోవడం వల్ల 1950 నుండి వెళ్ళి 2000 సంవత్సరం వరకు, 50 నుండి వెళ్ళి 2000 సంవత్సరం వరకు ఈ రిజర్వేషన్ ఫలాలను 70-80% వాళ్ళే అనుభవించడం జరిగింది. అయితే అంబేద్కర్ గారు అప్పుడు రిజర్వేషన్లు పెడితే ఏ ప్రాబ్లం వస్తుందో అని ఆ ఉద్దేశంతో వాళ్ళు పెట్టకపోయి ఉండొచ్చు. కానీ ఇది మాకు అంబేద్కర్ గారు మాకే పెట్టారు, ఇవి మేమే అనుభవిస్తామని మరి వీళ్ళు చెప్పడం జరిగింది. కానీ నేనేమంటున్నానంటే మన భారత రాజ్యాంగం ప్రజాస్వామ్య రాజ్యాంగం అనేది, ప్రజాస్వామ్యంలో అందరికీ సమాన హక్కులు ఉంటాయి. అయితే వేల సంవత్సరాలు పశువుల కంటే హీనంగా చూడబడ్డం జరిగింది కాబట్టి మనం రిజర్వేషన్ తీసుకోవడం జరిగింది. ఈ రిజర్వేషన్లో ఏం జరుగుతుంది ఇప్పుడు?
ఒకే కులము గత 2000 సంవత్సరం వరకు 1950 నుండి 2000 సంవత్సరం వరకు వీరే అనుభవించడం జరిగింది. అంటే 50 సంవత్సరాలు వీళ్ళే తినడం జరిగింది. 2000 సంవత్సరంలో ఒక ఉద్యమం స్టార్ట్ చేసి 2000 నుండి 2004 సంవత్సరం వరకు అందరికీ ఏబిసిడీలుగా వర్గీకరించి అందరికీ దీంట్లో పార్టిసిపేషన్ పొందడం జరిగింది. కానీ దీనివల్ల ఏమైంది, ఈ 4 సంవత్సరాలలో దాదాపుగా 24,000 ఉద్యోగాలు సంపాదించడం జరిగింది. ఈ 24,000 ఉద్యోగాలలో అట్టడుగు స్థాయి నుండి అంటే అన్ని కులాల వర్గాల వారికి దాదాపుగా ఇందులో ఫలితాన్ని పొందడం జరిగింది. మరి ఇట్లా అందరికీ రావాల్సిన హక్కులను మీ ఒక్కరమే తినడం అనేది ఎంతవరకు సమంజసమని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. అంబేద్కర్ గారు రాజ్యాంగంలో మరి 59 కులాలకు రిజర్వేషన్స్ ఇచ్చి అభివృద్ధి చెందిన కులమే వీటిని తినడము జరుగుతుంది. మరి ఒక్క అభివృద్ధి చెందిన కులమే తినాలా, లేకపోతే మిగతా 59 కులాలు పంచుకోవాలా? ఇది నేను ఇంకొక విషయం ఈ మాల ప్రజలను అడుగుతున్నా. మీకే ఒక 5 పిల్లలు ఉన్నారు. ఈ 5 పిల్లలలో బాగా చదువుకున్న పిల్లోడికే మీ ఆస్తులు అన్నీ ఇచ్చి మిగతా చదువుకోలేనోడు తెలివి తక్కువలను అలాగే వదిలేస్తారా? ఇది రేపు మీకు రాబోయే రోజులలో ఇప్పుడు మీరు ఏదైతే చేస్తున్న ఈ మోసం ఉందో రేపు మీ ప్రతి ఇంటిలో జరుగుతుందనే విషయాన్ని గమనించాలని కోరుతున్నా నేను. 59 కులాలు అందరూ పంచుకోవాల్సిన ఈ రిజర్వేషన్ను మీరొక్కరే తినడం ఎంత అన్యాయమో ఒక్కసారి ఆలోచించండి. ఈ 57 కులాల ఉసురు మనకు తలగదా? రేపు మీకు పుట్టిన పిల్లలకు ఏం నేర్పిస్తారు మీరు? మీరు భవిష్యత్ తరాలకు మీ ఇంట్లో మీ పెద్ద కొడుకే అంటాడు బాగా చదువుకున్నాడు, వాడు పెద్దోడు కాబట్టి ప్రేమగా చూస్తారు, వాడు బాగా చదువుకుంటాడు. మిగతా ముగ్గురిని మిగతా నలుగురికి మోసం చేస్తారా? నేనేం చెప్తున్నానంటే రిజర్వేషన్ ఫలాలు అనేటి అందరం కలిసి పంచుకోవాల్సినవి అవి. ఒకవేళ అంబేద్కర్ గారు అప్పుడున్న పరిస్థితులలో వారు అలా పెట్టారు, లేదు మాకొక్కరికే పెట్టారని మీరంటే అంబేద్కర్ గారు కూడా మరి అది పొరపాటు చేసినట్టే అవుతుంది. ఎవరు తప్పు చేసినా అది తప్పే. మరి వాళ్ళు అలా తప్పు చేశారని మనం దాన్నే కొనసాగిద్దామా? ఇది దేశంలో ఉన్న మేధావులతోని మరి ఈ సమస్యను పరిష్కరించుకుందాం. మేధావులను అడుగుదాం. వేరే మన ఎస్సీ కులాలను వదిలేయండి, మిగతా ఓసీలో బీసీలలో ఉన్న మేధావులను పిలిచి మాట్లాడదాం. మరి 59 కులాలు ఒక్కరే అనుభవించడం కరెక్టా, లేకపోతే అందరు పంచుకోవడం కరెక్టా అనే విషయాన్ని మిత్రులారా, మాల సోదరులారా, మీరు ఒక్కసారి ఆలోచించండి. నేను మాలమిత్రులను కోరుకునేది అదే. ప్రతి మాలమిత్రుడికి ఒక కుటుంబం ఉంటుంది. ఆ కుటుంబంలో అన్నదమ్ములు ఉంటారు, అక్క చెల్లెళ్ళు ఉంటారు. ఆ తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తిని అందరూ సమానంగా పంచుకోవాలి. కానీ ఇంటికి పెద్దోడు ఎవడైతే తెలివిగలడు ఉన్నాడో వాడు ఒక్కడే పంచుకోవడం అనేది ఎంతవరకు న్యాయమో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇంకా నేను మిగతా విషయాన్ని నేను మాట్లాడబోతున్నాను. మీ భవిష్యత్ తరాలకు మీరేం అందిస్తారో ఒక్కసారి ఆలోచించండి అని అంబేద్కర్ గారిని మాలలు ఎలా మోసం చేశారో అనే విషయాన్ని గురించి కూడా వివరించడానికి ప్రయత్నం చేస్తా. మీ మాల కులాలలో మరి ఈరోజు విపరీతమైన డబ్బులు సంపాదించిన వాళ్ళు ఉన్నారు, వేల కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. అంబేద్కర్ మీ దేవుడు అంటున్నారు, మా కులం అంటున్నారు, మా దేవుడు అంటున్నారు. ఎక్కడ మీ దేవుడు పెట్టిన 10 సంఘాలు పెట్టిండు అంబేద్కర్ గారు. ఈ 10 సంఘాలు ఎక్కడున్నాయి? వారు 2 పార్టీలను పెట్టడం జరిగింది. Republican Party of India, Labour Party of India అని 2 పార్టీలు పెట్టాడు. మరి పార్టీలు ఎక్కడున్నాయి? 1937లో 15 నియోజకవర్గాలలో మరి పోటీ చేసి 13 దిగ్విజయంగా గెలిచిన ఆ పార్టీ ఇప్పుడు ఎక్కడుంది? ఎందుకు దాన్ని తీసుకురావట్లేదు? మిగతా 8 సంఘాలను ఎక్కడ పెట్టారు? అంబేద్కర్ అంటే మీకు అంత ప్రేమే కదా, మరేం చేశారు? అంబేద్కర్ గారిని భారత రాజ్యాంగాన్ని రాయడానికి తలుపులు కాదు కిటికీలు కూడా మూసానని మరి ఆ రోజు వల్లభాయ్ పటేల్ గారు చెప్పారు. మరి ఇప్పుడు మీరంతా ఎందులో ఉన్నారు? మీ మాలలంతా ఎందులో ఉన్నారు? మరి మీ మాల సోదరులందరూ కాంగ్రెస్లోనేగా ఉంది. అంబేద్కర్ గారు కింద మీద పడి మరి పశ్చిమ బెంగాల్లో ఒక నియోజకవర్గం నుండి పోటీ చేసి గెలిచారు. వారు గెలిచిన తర్వాత ఆ దాన్ని తీసుకెళ్ళి పాకిస్తాన్లో కలపడం జరిగింది. అది ఎవరు చేశారు? గాంధీ, నెహ్రూ, వల్లభాయ్ పటేల్. శాసనసభలోకి రానియకుండా చేసింది కాంగ్రెసే కదా. మరి కాంగ్రెస్లో ఎవరున్నారు ఇప్పుడు? కాంగ్రెస్కు ఎవరు వంటగాగుతున్నారు? మీరు మందకృష్ణ మాదిగ గారిని ఇంత ఘోరంగా విమర్శిస్తున్నారే, ఆయనే ఆ పార్టీలో చేరలేదు. ఆయనే టీడీపీ ఉంటే టీడీపీకి వ్యతిరేకంగా పోరాటం చేశారు, దానికి ఫేవర్గా ఉంటే వారితో కలిసి ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత వారికి వ్యతిరేకంగా పోరాటం చేశారు. వారు ఒప్పుకొని అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి, రిజర్వేషన్ బిల్లును పాస్ చేసి పార్లమెంటుకు పంపించడం జరిగింది. వారికి సపోర్ట్ చేశారు. బీజేపీకి సపోర్ట్ చేశారు. ఎందుకు? వర్గీకరణ తీసుకొస్తామనంటే సపోర్ట్ చేశాం, కానీ అందులో కలవలే. వారు అన్నట్టుగా బీజేపీ ప్రభుత్వం మాకు రిజర్వేషన్స్ ఇవ్వడం జరిగింది. ఈ ఇస్తానంటే కదా మళ్ళీ మీరు ఈ పోరాటం చేస్తున్నారు. మరి బీజేపీలో మేము కలిసామా, కాంగ్రెస్లో మీరు కలిసారా? అంబేద్కర్కు మోసం చేసిన వారెవరు? అంబేద్కర్కు ఫేవర్గా ఉన్నది ఎవరు? రిజర్వేషన్ 59 కులాలకు మేలు జరగాలనే కదా మేము ఈరోజు పోరాటం చేసింది, మా ఒక్కరి గురించి కాదు. చలో నువ్వు అట్లా ఒప్పుకుంటే రండి, ఈ 59 కులాలలో 57 కులాలకి ఇద్దాం, 58వ కులంగా మేముంటాం, 59 కులంగా మీరుండండి, వచ్చి దాన్ని న్యాయం చేయండి. మరి మనుషుల్ని నోటికొచ్చినట్టుగా మాట్లాడడం కాదు మిస్టర్ దిగంబర్ కాంబ్లీ గారు. చరిత్ర చదవండి. మేము కూడా కొద్ది గొప్ప చరిత్ర తెలిసిన వాళ్ళమే. కాంగ్రెస్ మోసం చేస్తుంటంటే ఇవాళ పోయి బ్రోకర్ గిరి చేస్తాడు, చెంచాగిరి చేస్తాడు, కాళ్ళు మొక్కుతాడు. మరి మీరేం చేస్తాడు? మీరు అంతకంటే ఎక్కువ బ్రోకర్ గిరి చేస్తలేరా అని అంటే మీరు బాధపడరా? కానీ మేము అలా అనం. మాకు కొంత మానవత్వం ఉంది, మాలో కొంత నిజాయితీ ఉంది. మీకులాగా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడం మేము.
ఈరోజు భారతదేశంలో నిజాయితీగా 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు పోరాటం చేసాం, రక్తం చుక్క చిందకుండా నిజాయితీగా పోరాటం చేసాం. ఒక సామాజిక పోరాటం మా మందకృష్ణ మాదిగ గారు ఎంత నిజాయితీగా పోరాటం చేశారు. ఒకవేళ ఈరోజు వారు అమ్ముడు పోయేది ఉంటే, కానీ ఎప్పుడు అమ్ముడు పోలే, ఎప్పుడు అమ్ముడు పోలే. అదే కాంగ్రెస్లో మీరు ఈరోజు ఉయ్యాలలు ఊగుతున్నారు, తూలతూ ఊగుతున్నారు. మరి మమ్మల్ని అనడం మీరు ఎంతవరకు న్యాయం ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు బీజేపీ ప్రభుత్వంలో మేము చేరలే, ఏం పదవులు తీసుకోలే, మేము మా ఓట్లు వారికి వేసాం. ఎందుకంటే మాకు ఒక ఫలాన్ని ఇస్తున్నారు కాబట్టి. మా 30 సంవత్సరాల పోరాటానికి ఫలితంగా వారు రిజర్వేషన్ ఇస్తామనంటే మేము వారికి సపోర్ట్ చేశాం. అంతేకాదు, ఈరోజు అంబేద్కర్ గారికి మేము ఎట్లా ఫేవర్గా ఉన్నామనంటే మేము ఏ పార్టీల వంతు కాగట్లే. మన జాతిలో ఉన్న 59 కులాలకు న్యాయం జరగడం కోసం అంబేద్కర్ గారి సిద్ధాంతాన్ని భుజాన మోస్తున్నారు మా మందకృష్ణ అన్న. మా మందకృష్ణ మాదిగ గారు 59 కులాలే కాదు, ఈరోజు పెన్షన్స్, వితంతు పెన్షను, వికలాంగుల పెన్షను, చిన్నపిల్లల గుండె ఆపరేషను, లాస్ట్కు మీ కాంగ్రెస్ శంకర్రావుని కూడా మీద గొడవ చేస్తే దానికి కూడా రోడెక్కింది మేమే. క్రిస్టియన్ల తరపున మేము రోడెక్కింది మేమే. ప్రతి ఒక్క జాతి కోసం పోరాటం చేసినాం. ప్రతి ఒక్క జాతికి అన్యాయం జరిగితే ఉద్యమం చేసింది మందకృష్ణ మాదిగ గారే. మీరు ఏ ఉద్యమాలు చేసిందో చూపెట్టండి. అమ్ముడు పోయింది మీరు, అమ్ముడు పోయింది మీరు, మాదిగలు కాదు. అంబేద్కర్ గారి సిద్ధాంతాలను మా తల మీద ఎత్తుకొని మోస్తున్నాం మేము. అంబేద్కర్ గారి నిజమైన వారసులం మాదిగలుగా మేము చెప్పుకుంటున్నాం మేము. మీరు నిజమైన అంబేద్కరిస్టులు అయితే ఇమ్మీడియట్లీ దీన్ని ఒప్పుకోండి. రెండు పార్టీలు మనల్ని చీలుస్తున్నాయి, మనల్ని వేరు చేస్తున్నాయి. ఈరోజు మనం తన్నుకుంటే అందరూ నవ్వుతున్నారు, నవ్వుల పాలవుతున్నాం. ఈ నవ్వుల పాలు కాకుండా ఉండాలంటే దయచేసి మీరందరూ ఇది గమనించి మాల సోదరులందరూ, మాదిగ సోదరులందరూ అన్నదమ్ముల్లా కలిసి ఉండి ఒక పోరాటాన్ని మనం రాబోయే కాలంలో మరి రాజ్యాధికారం దిశగా పయనించాలని కోరుకుంటున్నా. ఎంతోమంది మేధావులందరూ అడ్డదారులలో పోతున్నారు, అక్రమంగా చెంచాగిర్లు చేసుకుంటా వేరే పార్టీలకు ఊడిగం చేసుకుంటా బానిసల్లాగా బతికే కంటే మరి మిత్రులారా, నేను చెప్పిన దాంట్లో ఎవరికన్నా మనసు నొప్పించిన బాధ కలిగినా మన్నించండి. అందరికీ జై భీములు, అందరికి జై భారత్.